ఆ గుట్టను మేము రాక్ కటింగ్ పేరుతోటి ఎనభై లక్షల బిల్లు పెట్టుకున్నారు. వన్ ఫిఫ్టీ టూ బుక్ ప్రస్తుతం మా సెక్షన్లో లేదు. మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించిన ఒక పెద్ద ప్రజాప్రతినిధి చేసిన అవినీతి ఇది. అది మేము బయటికి తీసుకొచ్చినాం.
Karimnagarలోని కిసాన్ నగర్ ప్రాంతంలో ఇంటిగ్రేటెడ్ మార్కెట్ ఏర్పాటు చేస్తున్నారు. అయితే రాక్ కటింగ్ పేరుతో కొన్ని లక్షల రూపాయల అవినీతి జరిగిందని కాంగ్రెస్కు నలభై నాలుగో డివిజన్ కార్పొరేటర్ మెండి చంద్రశేఖర్ శ్రీలత ఆరోపిస్తున్నారు. అసలు ఇందులో ఏం జరిగింది, అవినీతి ఎలా జరిగింది ఒకసారి అతన్ని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అన్న, అసలు ఏం జరిగింది?
ఇది యాక్చువల్గా ఐదు కోట్ల ఎనభై లక్షలతోటి సమీకృత మార్కెట్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇందులో అంటే ఈ బిల్డింగ్ లోపల ఒక పెద్ద గుట్టు ఉన్నది. ఆ గుట్టను మేము రాక్ కటింగ్ పేరుతోటి కాంట్రాక్టర్ అండ్ ఇంజనీర్ అధికారి ప్రజాప్రతినిధులతో అండదండలతోటి ఎనభై లక్షల బిల్లు పెట్టుకున్నారు. బిల్లు మా ఆల్రెడీ తీసుకున్నారు. మేమేం అడిగినామంటే ఇంట్లో గుట్ట ఎక్కడిది? నేను ఈ ప్రాంతంలో ఉండేవాడిని, నేను చిన్నప్పటి నుంచి ఏరియా అంతా చూసినాను, అసలు గుట్ట లేదు. దాని మీద ఏం చేసినాం మీరు మంత్రి గారికి పొన్నం ప్రభాకర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఇందులో అవినీతి జరిగింది, ఇట్లా ఎనభై లక్షలు రాక్ కటింగ్ పేరు మీద బిల్ తీసుకోవడం జరిగిందని మంత్రి గారికి ఫిర్యాదు చేసినాం. మంత్రి గారు కలెక్టర్ గారు కూడా పంపించండి. ఆ నుంచి కమిషనర్ గారి దగ్గరికి వచ్చింది, ఫిర్యాదు స్టార్ట్ అయింది. విజిలెన్స్ ఎంక్వైరీ స్టార్ట్ అవుతున్న సందర్భంలో రికవర్ చేస్తారని ముందు జాగ్రత్త ఎంబీలు మాయం చేశారు. అయితే మేమేం ఆ ఎంబీ బుక్ ఎక్కడని ఇప్పటికే చర్చ జరుగుతుంది. కమిషనర్ గారు కూడా దీనిపై ఆరా తీసిండు, ఎంబీ బుక్లు ఎక్కడని. సంబంధించిన సూపరింటెండెంట్ని పిలిచి కూడా మందలించడం జరిగింది. నాకు బుక్స్ తొందర రికవరీ చేసి నాకు ఇచ్చేయండి అని చెప్పడం జరిగింది. వాళ్ళు ఎంబీ బుక్ మాయం చేశారు. నాకు నా సహచరుడు తోటి కార్పొరేటర్ ఆర్టీఏ పెట్టిండు, ఇందులోకి సంబంధించిన బుక్స్ ఇచ్చిర్రు. కానీ వన్ ఫిఫ్టీ టూ బుక్ ప్రస్తుతం మా సెక్షన్లో లేదు. అంటే మేము ఎంబీ బుక్ ఎక్కడ అడుగుతున్నాం, one fifty two M B book ఎక్కడ అడుగుతున్నాం. వాళ్ళు ఏం చేసారు, ఈ దీన్ని పక్కదోవ పట్టించినందుకు బదిలీపై వెళ్తున్న ఒక ఏఈ గారితో ఎస్టిమేట్ చేసింది లక్ష తొంభై తొమ్మిది వేల నాలుగు వందల అరవై ఎనిమిది రూపాయలతోటి కింద మేము చిన్న చిన్న బండలు తీయడం జరిగిందని ప్రెస్కు రిలీజ్ చేశారు. మేము కమిషనర్ని అడిగింది, కమిషనర్ కూడా తెలియకుండా సంబంధించిన కింది స్థాయి అధికారి ప్రెస్ నోట్ రిలీజ్ చేశాడు. అంటే ఎంబీకి ఎస్టిమేట్కు తేడా తెలియకుండా పబ్లిక్ను పక్కదోవ పట్టిస్తారు, ఆఫీసులను కూడా పక్కదోవ పట్టిస్తారు. చాలామందికి ఇందులో సమీకృత మార్కెట్ వర్క్ జరుగుతుందని తెలియదు. అంటే ఇందులో ఏం ఫ్రాడింగ్ అయినా బయట పడదని ఏం చేసారు, ఒక ఇంజనీర్ అధికారి కాంట్రాక్టర్ సంబంధించిన మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించిన ఒక పెద్ద ప్రజాప్రతినిధి ముగ్గురు కలిసి చేసిన అవినీతి ఇది. అది మేము బయటికి తీసుకొచ్చినాం. బయటికి తీసుకొచ్చి ఇప్పుడు one fifty two M B book ఎక్కడ అడిగితే మా సెక్షన్ లేదని క్లియర్గా చెప్తారు. మరి బుక్ ఎటు పోయింది?
ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కింద హిల్స్ ఉన్నాయని దానికోసం ఎంత అమౌంట్ వెచ్చించారు?
వాళ్ళు ఎనభై లక్షలు ఆల్రెడీ కటి రాక్ కటింగ్ పేరు మీద తీసుకుని బిల్ తీసుకున్నారు బిల్ తీసుకున్నారు కానీ ఎంబీ బుక్ బయట పెడతలేరు.
మీకు ఎలా తెలిసింది అట్లా ఇందులో అవినీతి జరుగుతుంది, ఇన్ని లక్షల అంటే ఇన్ని లక్షల రూపాయల అవినీతి జరుగుతుందని మీరు ఎలా పసిగట్టారు?
నేను మున్సిపల్ పోయేస్తూనే ఉంటాం, వాళ్ళు బిల్లు తీసుకుంది మాకు తెలిసింది, మేము వెంబడి పడ్డాం వెంబడి పడ్డాం తీరా చూసే వరకు నూట యాభై రెండు ఎంబీ బుక్ మాత్రం దొరకలేదు. నేను అడుగుతున్నాం, ఇంకో కార్పొరేటర్ అడుగుతుండు, ఇద్దరు ముగ్గురు ఆర్టీఏ వేసారు, ప్రెస్ వాళ్ళు అడుగుతారు, ప్రజాప్రతినిధులు కలెక్టర్ దగ్గర నుంచి కూడా చెప్పినాం, మంత్రి గారికి కూడా ఫిర్యాదు చేసినాం. ఇప్పుడు ఆ బుక్ దొరకలేదు. మరి బుక్కును ఎవరు మాయం చేసారు? ప్రజాప్రతినిధి మాయం చేసిండా, కాంట్రాక్టర్ మాయం చేసిండా, ఇంజనీర్ అధికారి మాయం చేసిండా? కమిషనర్ అతి త్వరలో బయట పెట్టాలి.
దీని గురించి అధికారులను అయితే సంప్రదించారు కదా, అధికారులు ఏమంటారు?
బుక్ లేదంటారు కుల్లా. ఇప్పుడు ఎనభై లక్షల బిల్లు చేసిన రికార్డ్ బుక్కే మాయమైతే ఇప్పుడు మా ప్రజలకు ఎట్లా జవాబు చెప్తామండి? ఇప్పుడు మున్సిపల్ కార్పొరేషన్ అనేది మున్సిపల్ కార్పొరేషన్ అనేది ప్రజల పన్నులతోటి నడుస్తుంది. ఇప్పుడు మామూలుగా ఒక దాదాపు మామూలుగా చిన్న చిన్న ఎంప్లాయీస్ ఉంటారు, ప్రైవేట్ ఎంప్లాయీస్ ఉంటారు, కూలీలు ఉంటారు. వాడు ఇంటి ట్యాక్సీ కడతాడు, నల్ల బిల్లు కడతాడు. మరి ఆ పైసలతోటి కోట్ల రూపాయలతోటి మీరు అభివృద్ధి చేయాలి. ప్రజల సొమ్ము దోచుకోవడం ఏంటండి? ఇప్పుడు గవర్నమెంట్ సెంట్రల్ సెంట్రల్ నుంచి వచ్చిన ఫండు కానీ స్టేట్ నుంచి వచ్చిన ఫండు కానీ ఎవరిది? అది ప్రజలదే కదా. ఇప్పుడు ప్రజల మోసం చేసుడు ఎందుకండి నేను అనుకున్నా? ఇప్పుడు ప్రజలు నేనేమంటున్నా అంటే ఇసొంటి విషయాలు ప్రజలకు తెలిసి ప్రజలు తిరగబడాలి. ప్రజలు తిరగబడితే అది ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ ఎవరైనా బయటికి వస్తారు, అవినీతిలోకి నుంచి బయటికి వస్తారు.
ఈ ఇంటిగ్రేటెడ్ మార్కెట్ నిర్మాణ దశలో ఈ కోట్ల అవినీతి జరుగుతుంది, దీని వెనుక ఎవరి హస్తం ఉందని మీరు భావిస్తున్నారు?
ఎస్, కరెక్ట్ చెప్తున్నా. నగరపాలక సంస్థ మేయర్ గారు హస్తమే ఉన్నది, వేరే ఎవ్వరు లేరు. సంబంధించిన ఒక మున్సిపల్ కార్పొరేషన్లో ఇంజనీరింగ్ అధికారి చేసి ఇంతకుముందే బదిలీపై వెళ్ళిపోయాడు. అవినీతి ఒక్కొక్కటి బయటికి వస్తుంటే ట్రాన్స్ఫర్ అయ్యి బయటికి వెళ్ళి వెళ్ళిపోయాడు. ట్రాన్స్ఫర్ కాలే, ట్రాన్స్ఫర్ చేసుకుని వెళ్ళిపోయాడు. ఆ అధికారి ఏ చెప్తే అది నడుస్తుంది మున్సిపల్లో. ఒక డి లెవెల్ ఉన్న ఇంజనీర్ అధికారి మున్సిపల్ కార్పొరేషన్ అందరినీ శాసిస్తుండు. అంటే ఎవరు అండదండలతో శాసిస్తుండు? నగరపాలక సంస్థ మేయర్ అండదండలతో శాసిస్తాడు. మేయర్ గారికి మంచి బిరుదు కూడా వచ్చింది, అవినీతి అనకుండా అని. మరి ఇంకేం కావాలి? ఇంకేం పైసలు దోచుకుంటారు? రీసెంట్లీ ఇక అన్నీ పోయినాయి, స్టాచ్యూలు పోయినాయి, ఐలాండ్స్ పోయినాయి, సీసీ రోడ్లలో పోయినాయి, వెజిటేబుల్ మార్కెట్లో పోయినాయి. కోడి నుంచి వచ్చిన పేగులు కూడా అమ్ముకుంటారు. అసలు కోడి నుంచి వచ్చిన చికెన్ సెంటర్ల దగ్గర నలభై లక్షల టెండర్ వేసుకొని ఒక టెండర్ వేసుకొని ఆ చికెన్ పడి వేస్ట్ చికెన్ తీసుకుపోయి బయటికి తీసుకుపోతారు విజయవాడకు. దాంట్లో కూడా వాడిని బెదిరించి, వానికి టెండర్ వచ్చింది, వానికి బెదిరించి సగం నువ్వు సగం మేము అని కూడా అవి కూడా అమ్ముకుంటారు నాలుగు ఆటోలు పెట్టుకొని. అంటే అది కూడా విడిచిపెడతలేరు ప్రజలు. నేనేమన్నది అంటే మీ ఛానల్ ద్వారా తెలిసేది చెప్పేది ఏంటంటే karimnagar పట్టణ ప్రజలకు ఖచ్చితంగా తిరగబడాలి. ఇటువంటి విషయాలు బయటికి వచ్చినప్పుడు ప్రజలు తిరగబడాలి.
దీనిపై మీ తదుపరి కార్యాచరణ ఏంటి?
నెక్స్ట్ ఎంబీ బుక్ ఒక రెండు రోజుల్లో బయట పెట్టకపోతే మున్సిపల్ కార్పొరేషన్ ముట్టడిస్తాం.
సో చూశారు కదా, karimnagar సమీపంలోనే అంటే కిసాన్ నగర్ ప్రాంతంలో ఇంటిగ్రేటెడ్ మార్కెట్ అయితే ఏర్పాటు చేశారు. ఇందులో రాక్ కటింగ్ పేరుతో ఎనభై లక్షల అవినీతి జరిగింది. దీనికి ప్రధాన కారణం మేయర్ మేయర్ హస్తమే ఉంది. ఇది చాలా వరకు అటు కలెక్టర్ గారికి, మంత్రి గారికి కూడా కంప్లైంట్ చేశాము. దీనిపై ఇంతవరకు కూడా ఎలాంటి అంటే చర్యలు తీసుకోలేక తక్షణమే దీనిపై చర్యలు తీసుకొని ఎవరైతే అవినీతికి పాల్పడ్డారో వారిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని మెండి చంద్రశేఖర్ కోరుతున్నాడు. కెమెరామ్యాన్ సుమన్తో శ్రీనివాస్, my3 channel, Karimnagar.